పార్ట్ 1 వీడియో చేసాం కదా, మీకు గుర్తుకున్నదా? నిజంగానే చాలా రెస్పాన్స్ ఇచ్చారు మనకు తెలుసా. నిజంగానే thank you so much. మీరందరూ మా అజ్మీరా ఫ్యామిలీస్ అండి. నేను వివర్స్ కూడా అనడం లేదు, మా ఫ్యామిలీస్ మీరందరూ. సార్ అంటే అన్ని కలెక్షన్ బల్క్ లోనే తీసుకోవాలా లేకుంటే సింగిల్ ఐటమ్ ఏమైనా మన దగ్గర ఉంటాయా?
లేదు మేడం, బంచ్ టు బంచ్ తీసుకోవాలి. చూడండి ఇప్పుడు బంచ్ ఎలా ఉంది. ఇప్పుడు ఇది ఇట్లా బంచ్ టు బంచ్ తీసుకోవాలి.
ఓకే,
సింగిల్ పీస్ అనేది ఎలా ఉండదు అసలు.
మినిమం ఎంత వస్తాయి సార్ ఒక బంచ్ లో?
బంచ్ లో వచ్చేసి మేడం 10 వస్తాయి, కొన్నిట్లో 20 వస్తాయి, కొన్నిట్లో 5 కూడా వస్తాయి.
According saris. Okay okay okay.
According saris bunch to bunch తీసుకో, సింగిల్ పీస్ అయితే ఉండదు మేడం. సింగిల్ పీస్ కోసం అయితే కాల్స్ అనేది చేయకండి.
Hey everyone, welcome back our Ajmera Fashion. మన అజ్మీరా ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు మీరందరూ? నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ కాటన్ సారీస్ డిపార్ట్మెంట్ లో beautiful collections. Yes of course. So ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో చాలా బ్యూటిఫుల్ అవుతుందండి. నేను కాటన్ సారీస్ లో నేను ఇవాళ కలెక్షన్ చూపించడం లేదు. సో డైరెక్ట్ సైజ్ సార్ తోనే మాట్లాడదాం ఎలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి కదా. ఫస్ట్ అయితే నేను కెమెరా హ్యాండిల్ చేస్తానండి. సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి కాటన్ సారీస్ డిపార్ట్మెంట్ లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మనం చూద్దాం. ఆల్రెడీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కాటన్ సారీస్ ఎలా ఉన్నాయి ఏంటి కదా ఇవన్నీ కాటన్ సారీ కలెక్షన్ లో చూద్దాం. So hi, hello sir, ఎలా ఉన్నారు?
Hi madam, నమస్కారం. చాలా చాలా బాగున్నాను.
సో ఇవాళ సార్ నేనైతే ఆల్రెడీ ఇంట్రొడక్షన్ ఇచ్చేసాను కాటన్ సారీస్ లో కలెక్షన్ చూపిస్తున్నారని.
ఓకే,
సో సార్ స్టార్టింగ్ రేట్ ఏంటి?
అవునవును. స్టార్టింగ్ వచ్చేసి మేడం 102 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే, నిజంగానే ఉన్నాయా సార్ 102?
ఉన్నాయి కదా 102 రూపీస్
ఓకే, అంటే మన వ్యూవర్స్ కస్టమర్స్ వచ్చేసిన తర్వాత 102 రూపీస్ చూపించమని అన్నప్పుడు ఉండాలి కదా మన దగ్గర.
ఉన్నాయి కదా. 102 rupees.
Okay okay. So sir ఇవాళ స్పెషల్ ఏంటి?
102 రూపీస్ వచ్చేసి ఇగో చూడండి, కొత్త డిజైన్స్ వచ్చాయి చూడండి, కలెక్షన్స్
వావ్, గ్రీన్ కలర్. మన సౌత్ కి అయితే ఎక్కువగా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అయితే అందరు అడిగేసేదే. ఓ వావ్, బార్డర్ హైలైట్ గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్.
రెడ్ కలర్ లో వచ్చాయి చూడండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
నిజంగానే చాలా బాగున్నాయి సార్, ఎంత సాఫ్ట్.
చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది cloth.
Yes of course, చాలా.
Rough and tough మీరు యూజ్ చేసుకోవచ్చు మీరు కూడా.
ఓ వావ్, రియల్లీ సార్. అంటే అన్ని కలెక్షన్ బల్క్ లోనే తీసుకోవాలా లేకుంటే సింగిల్ ఐటమ్ ఏమైనా మన దగ్గర ఉంటాయా?
లేదు మేడం, బంచ్ టు బంచ్ తీసుకోవాలి. చూడండి ఇప్పుడు బంచ్ ఎలా ఉంది. ఇప్పుడు ఇది ఇట్లా బంచ్ టు బంచ్ తీసుకోవాలి.
ఓకే,
సింగిల్ పీస్ అనేది ఎలా ఉండదు అసలు.
మినిమం ఎంత వస్తాయి సార్ ఒక బంచ్ లో?
బంచ్ లో వచ్చేసి మేడం 10 వస్తాయి, కొన్నిట్లో 20 వస్తాయి, కొన్నిట్లో 5 కూడా వస్తాయి.
According saris. Okay okay okay.
According saris bunch to bunch తీసుకో, సింగిల్ పీస్ అయితే ఉండదు మేడం. సింగిల్ పీస్ కోసం అయితే కాల్స్ అనేది చేయకండి.
సార్ ట్రాన్స్పోర్టేషన్ గురించి చాలా క్వశ్చన్లు వచ్చినాయి సార్. ట్రాన్స్పోర్టేషన్ అంటే మేము ఈ పల్లెటూరులో ఉంటాం, ఈ ఊర్లో ఉంటాం, చాలా మాది ఒక చిన్న పల్లెటూరులో ఉంటాం.
ఓకే,
ఆ పల్లెటూరులో మాకు పార్సల్ రావాలంటే ఎలా నిజంగానే వస్తాయా సార్?
పార్సల్ ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా, ఏ సందులో ఉన్నా కూడా, ఎక్కడున్నా కూడా మీకు పార్సల్ ఖచ్చితంగా వస్తుంది. మీ ఖాళీ మీ పిన్ కోడ్ ఉంటుంది, ఆ పిన్ కోడ్ ఒకటి చెప్పండి.
ఓకే,
ఆ పిన్ కోడ్ కాబట్టి ఏ ట్రాన్స్పోర్ట్ అయినా హోమ్ డెలివరీ అంటే హోమ్ డెలివరీ వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ ఇస్తాం మేము.
Sir minimum okay sir, minimum parcel ఎంత వరకు పెట్టాలి సార్?
పార్సల్ వచ్చేసి మేడం 25,000 30,000 ప్లస్ పర్చేజ్ చేసుకోవాలి.
Okay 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 25,000. Okay okay.
Okay, లేదు మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు మేడం, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
So cash on delivery ఉందా సార్ మన దగ్గర?
ట్రస్ట్ బోల్ ఉంటుంది, పేమెంట్ చేసినా కూడా మీకు ఇష్యూ అనేది ఏమి ఉండదు మీకు.
ఓకే, సో నెక్స్ట్ సారీస్ ఏం చూపిస్తారు సార్ మనకు?
నెక్స్ట్ శారీస్ వచ్చేసి మేడం చూడండి, ఇట్లా వర్క్ లో వచ్చాయి ఇప్పుడు కాటన్ లో మనకి
ఎంత క్యూట్ ఉన్నది నిజంగానే సారీస్. వావ్, నిజంగానే పెస్టల్ గల combination, highlight border, jacquard weaving border and pure అంటే ఎంబ్రాయిడరీ డిజైనర్ ఇచ్చారు. నిజంగానే చాలా బాగున్నాయి. ఇంకో ఇలాంటిది packaging, bandhani print design combination నిజంగానే చాలా బాగున్నాయి.
బాందిని టైప్ లో మేడం, బాందిని వస్తుంది, చిన్న చిన్న స్టోన్ వర్క్ లో వస్తుంది ఇది
ఓకే, స్టోన్ అంటే ప్రింటెడ్ గా.
ప్రింటెడ్.
ఓ వావ్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది మన చాలా మన పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
ప్లేన్ ఇలాంటిది పట్టు సారీస్ లో కూడా ఉన్నాయి.
ప్లేన్
మన
పట్టు సారీస్ లో కూడా ఉన్నాయి మేడం ఈ టైప్ లో. ఇది కాటన్ ప్యూర్ నారాయణ పట్టు, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
నారాయణ పట్టు అంటారు. యా యా, ప్యూర్ కాటన్
ఇది మిక్స్ కాటన్ కూడా కాదు, ప్యూర్ కాటన్. కావాలంటే క్లాత్ కూడా మేము టచ్ చేసి చూపిస్తున్నాం చూడండి ఎలా ఉంది, చాలా ఉంటుంది.
నిజంగానే చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి ఓ ఇది కూడా చాలా బాగుంది,
ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ ఉంటాయి చూడండి దీంట్లో. ఇంకో వేరే డిజైన్ చూడండి, డిజైన్స్ చూడండి,
వేరే డిజైన్. వావ్, స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు, ఎంత బ్యూటిఫుల్. ఇది వచ్చేసి వివింగ్ లా అనుకుంటా.
వివింగ్ మేడం ఇది
యా వావ్, ఓపెన్ చేసి చూపారా కొంచెం ఇట్లా లాంగ్ గా?
చూడండి, ఇట్లా
ఓ double triple shading colour.
double colour triple colour ఉంటుంది చూడండి. కావాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
Wow, నిజంగానే నిజం చాలా సూపర్. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సౌత్ లో సార్ మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే సీజన్ ఫెస్టివల్. సో ఈ ఫెస్టివల్ లో కాటన్ సారీస్ అయితే నిజంగానే అడుగుతారు.
కాటన్ శారీస్ నడుస్తాయి కదా.
యా, అది కూడా ఉన్నది. సో సార్ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మన వ్యూవర్స్ కి?
వ్యూవర్స్కి ఏంటంటే మేడం, చాలా మంది అయితే సింగిల్ పీస్ కోసం కాల్ చేస్తారు చాలా మంది, కానీ సింగిల్ పీస్ అనేది ఇక్కడ ఉండవు మా దగ్గర.
Okay
only bundle to bundle తీసుకోండి. నెంబర్ ఉన్న కింద నెంబర్స్ ఉంటాయి కదా, వాటి నెంబర్స్కి కాల్ చేయండి.
ఓకే
మీకు ఏం కలెక్షన్స్ కావాలో ఆ కలెక్షన్స్ మీరు అడగండి, అన్ని పంపిస్తారు మీకు.
సార్, మన లాంగ్వేజ్ లో ఇక్కడ చాలా మంది ఏంటంటే మన లాంగ్వేజ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత మాకైతే హిందీ రాదు, మాకైతే మరాఠీ రాదు అంటారు.
అట్లా ఇబ్బంది ఏమి ఉండదు మేడం. తెలుగు లాంగ్వేజ్ తెలుగు ఇస్తారు, హిందీ వాళ్ళకి హిందీ ఇస్తారు మేడం.
ఓకే ఓకే
లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే అది ఏమి ఉండదు మీకు.
ఓకే, అంటే లాంగ్వేజ్ ఇబ్బంది అయితే లేదు.
లేదు, లాంగ్వేజ్ ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
So okay okay, thank you so much sir, మాకు కలెక్షన్ చూపించారు అందుకు.
ఓకే మేడం,
సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం.
వేరే కలెక్షన్స్ కూడా మీకు అన్ని చూపిస్తాను, డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాం.
సో ఓకే, సో నేను వచ్చానండి, సార్తో మనం డైరెక్ట్ మాట్లాడాం, కలెక్షన్ చూపించాం, పార్ట్ 1 వీడియో చేసాం కదా, మీకు గుర్తుకున్నదా?
ఏమీ నెంబర్ అవసరం లేదు, కలెక్షన్ కూడా చూపించాం.
నిజంగానే చాలా రెస్పాన్స్ ఇచ్చారు మనకు తెలుసా. నిజంగానే thank you so much. మీరందరూ మా అజ్మీరా ఫ్యామిలీస్ అండి, నేను వ్యూవర్స్ కూడా అనడం లేదు, మా ఫ్యామిలీస్ మీరందరూ. సో ఎస్ అఫ్ సో యా, సో ఇంకా మీరు కూడా ఇక్కడ రండి, నాకు నిలవడానికి జాగా లేదు.
చాలా సపోర్ట్ చేశారు మాకు కూడా. వ్యూస్ కూడా చాలా పోయినాయి మాకు.
<laughs> సో ఇంకా ఏదైనా మాతో మాట్లాడాలనిపిస్తే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ సార్ తో మాట్లాడండి.
కాంటాక్ట్ చేయండి. తెలుగు పర్సన్ కాల్ నెంబర్సే ఉంటాయి.
యా, నేను చూస్తున్నాను సార్ ఎప్పుడు మాట్లాడతారని. <laughs> సో మీరు కూడా ఒకవేళ నిజంగానే మాతోని కలిసి మీరు బిజినెస్ చేయాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, సరే మాట్లాడతారు.
నెంబర్స్కి కాల్ చేస్తాను.
వీడియో కాల్ కూడా చేస్తాము, వీడియో కాల్ కూడా మీరు ఈజీగా చూసుకోవచ్చు. ఒకవేళ ఎంత దూరం మీరు రాలేకుంటే, కానీ ట్రై చేయండి, ఒక్కసారి ఇక్కడ రావడానికి ట్రై చేయండి.
రాకపోతే
రాలేకుంటే నంబర్స్ అయితే ఉన్నాయి, మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. విదిన్ ఎంత డే పడుతుంది రావడానికి పార్సల్స్?
రావడం పోవడానికి మేడం మ్యాక్సిమం 6 to 7 days పడుతుంది.
ఓకే ఓకే, ఇవన్నీ క్వశ్చన్ నేను సాయి సార్ తో ఎందుకు అడిగాను తెలుసా?
ఒక్కోసారి పార్సల్ ముందు కూడా రావచ్చు, అలా కూడా ఉంటుంది.
సాయి సార్ ఆల్రెడీ ఆన్లైన్ తీసుకుంటారు, ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంటారు, ఆన్లైన్ లోనే ఉంటారు.
ఆన్లైన్లో ఉంటాను, తీసుకుంటాను.
నేనైతే యాంకర్, మీ అందరికీ తెలుసు, నేను వీడియో చేస్తాను మీకోసం. వివరంగా క్లియరిటీగా చెప్పాలంటే వీళ్ళు నోరుతోని వినాలని నేను వీళ్ళతోని వీడియో చేస్తున్నాను.
మా నెంబర్కి కాల్ చేయండి, కింద కూడా నా నెంబరే ఉంటుంది.
యా,
మీరు ఎనీ టైం ఎప్పుడైనా కాల్ చేయొచ్చు నేను.
ఎస్, కాల్ చేసుకోవచ్చు.
ఓకేనా?
సో ఈ వీడియో ఎలా నచ్చింది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి, అండ్ లైక్ చేయండి అని చెప్పండి ప్లీజ్,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
ప్లీజ్. అండ్ మనం కలుద్దాం నెక్స్ట్ వీడియో. Take care and bye bye.